Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ప్రేమ కొంతకాలమే బాగుంటుంది అని ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది. దానికి ప్రొలాంగ్ చేస్తూ, అంటే నేను ఒక సంభాషణ విన్న తర్వాత ప్రేమించిన వాళ్ళని మనం కొంతమందిని మనకు తగ్గట్టుగా మనం అట్రాక్ట్ చేస్తాము, లేకపోతే కొంచెం సాడిస్టిక్గా ఉన్న వాళ్ళను అలానే అట్రాక్ట్ చేస్తాము. అంటే ప్రేమ స్టార్ట్ అయినప్పుడు అందరూ బాగానే ఉంటారు కదా, ప్రేమగా బుజ్జిగా ప్రేమిస్తూ మంచిగా ఆనందంగా హాయిగా ఉంటారు కదా. మరి తర్వాత ఎప్పుడో వాళ్ళ రియాలిటీ తెలుస్తుంది కదా, కాదా? ఫస్ట్ నుంచి విలన్ అయితే విలన్లానే కనిపిస్తారా లవ్లో? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు థెరపీ టాక్స్లో ఉషశ్రీ గారు ఉన్నారు, advocate, relationship advisor and therapist కూడా. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hi Vaishu.
నమస్తే.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నాను.
సో నేను ఫస్ట్లో చెప్పిన డైలాగు ప్రేమ కొంతకాలమే ఆరు కొద్ది కాలమే బాగుంటుంది అనేది ఆరెంజ్ మూవీలో ఒక dialogue. So you know this.
కొన్ని రోజులే స్వీట్గా ఉంటుంది, ఆ తర్వాత బోర్ కొడుతుంది.
బోర్ కొట్టేస్తుంది అని. సో ఇందాక మనం ఒక టాపిక్ అంటే ముందు వీడియోలో ఒక మాట్లాడిన దాంట్లో మీరేమన్నారు, మనకి అలానే అట్రాక్ట్ చేస్తాం ఎలాంటి పీపుల్ని, నెగిటివ్ పీపుల్ అంటే నెగిటివ్ పీపుల్ని, లేకపోతే ఎలా కావాలంటే అలా అట్రాక్ట్ చేస్తారు. అంటే నేనేమన్నాను, మన ఫస్ట్లో అందరూ బాగానే ఉంటారు కదా, ప్రేమ అంతా స్వీట్గా ఉంటుంది కదా, ఎప్పుడో వాళ్ళ రియాలిటీ తెలిసినప్పుడు కదా బాధపడతారు అని అన్నాను.
క్యూట్‌గా, స్వీట్‌గా ఉంటది.
సో ఏది కరెక్ట్ అంటే ఫస్ట్ నుంచే మనం అట్రాక్ట్ చేయడమే అలా అట్రాక్ట్ చేస్తామా, లేకపోతే ఫస్ట్లో అలా ఉన్న వాళ్ళు అలా టర్న్అవుట్ అవుతారా?
నేను ఎప్పుడు చెప్పినా జనరలైజ్డ్గా చెప్పను.
యాహ్!
ఒక కోవకి చెందిన వర్గం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను మాట్లాడే వాళ్ళు ఎవరు ఆపాదించుకోవాలి అంటే కన్సిస్టెంట్గా బ్రేకప్స్ అయ్యేవాళ్ళు.
హ్మ్. ఓకే.
మనుషులు మారుతున్నా సేమ్ సిచ్యువేషన్స్ రిపీట్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
ఎగ్జాంపుల్ నేనే తీసుకో. ఎప్పుడు అబ్యూజివ్ రిలేషన్షిప్స్, నన్ను మోసం చేసి డబ్బులు కానీ, శరీరం కానీ, పరువు కానీ, it was always a loss for me in a relationship.
ఓకే. హ్మ్.
Okay. తీవ్రత తగ్గుతూ వస్తుంది కానీ బట్ సిమిలర్ పీపులే నచ్చుతున్నారు.
ఓకే.
ఓకే. ఇది నేను ఏది చెప్పినా నా పర్సనల్ అనుభవంతో చెప్తాను అండ్ రీసెర్చ్ చేశాను నేను దీని గురించి.
హ్మ్.
If you have రిపీటెడ్గా అలాంటి వ్యక్తులే ఎందుకు నేను అట్రాక్ట్ చేస్తున్నాను? మనుషులు మారుతున్నారు, క్యారెక్టర్స్ మారుతున్నారు. మరీ దరిద్రుల కన్నా ఒకళ్ళు మరీ నీచ్ నికమ్మే కుత్తేలు అయితే కొంతమంది కొంచెం ఒక మంచి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కూడా ఎండ్ ఆఫ్ the day అట్లనే చేశారు.
Okay.
C, persons of quality మారినప్పుడు రిలేషన్షిప్ క్వాలిటీ మారాలి కదా నువ్వు అడిగిన క్వశ్చన్ ప్రకారం.
ఆబ్వియస్లీ.
ఎందుకు మారట్లేదు? Why I end up getting all the same thing అనేది నేను రీసెర్చ్ చేశా.
ఓకే.
సో కన్సిస్టెంట్గా ఒక ప్యాటర్న్ చూసాను, because I'm landmark graduate and I do lot of research కాబట్టి.
హ్మ్.
ఇది ఇప్పుడు నేను చెప్పింది నీకు స్ట్రైట్గా చెప్పగానే ఎవరికైనా అట్లనే అంటారు, అదేంటి అట్లా కాదని.
హ్మ్.
బట్ మీరు కూర్చొని ఒక్కసారి మీరు కళ్ళు మూసుకొని ధ్యానమో లేకపోతే ఏదో ప్రశాంతంగా ఎవరు డిస్టర్బ్ చేయని ప్లేస్లో కూర్చొని చిన్నప్పటి నుంచి మీ రిలేషన్షిప్స్ చూడండి.
ఓకే. హ్మ్.
Okay, it is not only అబ్బాయిలు, అమ్మాయిలతో అమ్మాయిల రిలేషన్షిప్ కూడా ఒక ప్యాటర్న్ ఫాలో అవుతాం మనం.
ఓకే.
ఆంకాలజీ అంటారు దీన్ని.
హుహు.
సో ఒక ప్యాటర్న్ ఫాలో అవుతాం. దానికి రీజన్ ఏంటంటే సమ్ అన్ఫినిష్డ్ వూండ్స్.
ఓకే.
మనలో ఆ వూండ్స్ మనం క్లోజ్ చేసుకోకుండా ఈ రిలేషన్షిప్ వద్దు, ఇంకోటి బెటర్గా ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు అలానే చేస్తే మళ్ళీ వీళ్ళు కూడా వద్దు, ఇంకోలాగా ఉంటుంది. అట్లా కన్సిస్టెంట్ బ్రేకప్స్ ఉన్న వాళ్ళ వర్గానికి మాత్రమే ఇది వర్తిస్తుంది వైషు.
సో, అలాంటి వాళ్ళకి మాత్రమే ఇలా అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఏదైతే వూండ్ ఉందో అది హీల్ అవ్వలేదు కాబట్టి.
One of the biggest thing ఇంకా చెప్పాలంటే,
హ్మ్.
అమ్మాయిలకైతే తండ్రితో ఉండే రిలేషన్షిప్ని బట్టి అలాంటి పర్సన్ ఐడల్ ఫిగర్ అమ్మాయికి తండ్రి, అట్లాంటి పర్సన్ని రిక్రియేట్ చేస్తారు.
హ్మ్. ఓకే.
అబ్బాయిలకి ఐడల్ పర్సన్ తల్లి.
హ్మ్.
తల్లితో ఉండే రిలేషన్షిప్ని బట్టి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ని కానీ వైఫ్ని కానీ చూసుకుంటారు. ఇది నేను చెప్పడం కాదు, చాలా రీసెర్చ్లు చెప్తున్నాయి.
అంటే ఇది చైల్డ్‌హుడ్ ట్రామాకి మనం లింక్ చేసే అవకాశం ఉంటుందా?
100%. ఎందుకంటే అడాల్సన్స్ ఇన్ఫాంట్ స్టేజ్ నుంచి అడాల్సెంట్ స్టేజ్ వరకు ఇంకో బిగ్గెస్ట్ థింగ్ ఏంటో తెలుసా?
హ్మ్.
The researchers have proved emotional bonding అనేది చిన్నప్పుడు జరిగే సంఘటనల వల్ల మొత్తం డిఫైన్ అయిపోద్ది.
okay. హ్మ్.
అండ్
ఏది ఆల్‌మోస్ట్ 25 ఇయర్స్ వచ్చేదాకా కూడా ఆ చిన్నప్పుడు ఎప్పుడో జరిగింది.
21, 22 లోపు జరిగే సంఘటనలు బట్టి ఆ తర్వాత నువ్వు నేనే ఉన్నా, నేను I do lot of learning, మనిషి థింకింగ్ పెరుగుతుంది.
okay. హ్మ్.
And you can change your body also, ఫిజికల్గా మార్చుకోవచ్చు.
ఓకే.
బట్ నువ్వు ఎమోషన్స్, ఎమోషనల్ రిలేషన్షిప్స్ ఏదైతే ఉన్నాయో, ఇది కూడా రీసెర్చ్లోనే చెప్పారు psychology, because I study lot of psychology books కాబట్టి 22, 23 years లోపు నీకు ఎట్లాంటి ఎక్స్పోజర్ ఉందో, బాండింగ్ అంటారు.
హ్మ్. Okay.
I'm talking about emotions కన్నా ఇంకా చెప్పాలంటే రిలేషన్షిప్ బాండింగ్ అనేది ఇందులోనే డిఫైన్ అవుతుంది.
హ్మ్.
ఈ సబ్ కాన్షియస్ డెఫినేషన్ని బయటికి బ్రేక్ చేసుకొని రావడం is impossible until unless you do lot of కసరత్తులు.
Okay.
I mean, I been doing since 15 years of Landmark Education and I put myself into different courses and all.
Okay.
ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడే వస్తున్నాను. And it's lot of effort and pain.
హ్మ్.
అంత ఈజీ కాదు బ్యారియర్స్ని బ్రేక్ చేయడం.
Okay. హ్మ్.
But as per the research, yes.
As per the research చేయొచ్చు, మనం బ్రేక్ చేయొచ్చు.
పాసిబుల్ ఉంది, 100% పాసిబిలిటీ ఉంది. అండ్ ఇంకా బిగ్గెస్ట్ థింగ్, ఈ రీసెర్చర్స్లో వీళ్ళందరూ వాళ్ళు ఫారెన్ వాళ్ళు చేస్తారు. నేను ఇంకా imbibed, I used my meditations, I used my karma cleansing techniques, I used puja ఇత్యాదులు, I used past life regression, I have used హోమాలు, జపాలు, పూజలు, కర్మని.
ఓకే.
అంటే ఇది ఆల్సో మనకి, మనం ఎలాంటి పేరెంట్స్ పుడతామని మన చేతుల్లో లేదు చెప్పాలంటే.
ఓకే.
ఇప్పుడు తండ్రిని బట్టి నా బాయ్ ఫ్రెండ్, హస్బెండ్ రిలేషన్షిప్ ఎట్లాగా డిఫైన్ అవుతుంది? నా తల్లిదండ్రుల వల్ల. అండ్ అమ్మ మనల్ని ఎలా ట్రీట్ చేశారు అనేది కూడా. ఇంకా మాట్లాడాలంటే I research on karmic bonds also. So దాన్ని తెంచుకోవచ్చు, పెంచుకోవచ్చు.
okay. తెంచుకోవచ్చు.
కాంప్లికేటెడ్గా ఉంటుంది, but it works. Trust me, it works. I'm the real example of the same. See, రిలేషన్షిప్లోకి వెళ్ళటం కాదు, బయటకు రావడం చాలా ఇంపార్టెంట్.
యాహ్!
అండ్ ఈ ఎమోషనల్ స్కార్స్, సి, ఫిజికల్గా ఎవరైనా వదిలేస్తారు. It's like seriously very easy.
హ్మ్.
నాకు నీతో ఇష్టం లేదనుకో, రేపు నేను బయటకు వచ్చేస్తాను. I don't talk to you, I block you, I don't even look at your face, I go to America or Europe and don't even get into your physical reality. But how about emotional disconnect?
okay. Yeah!
Emotions, నీతో గడిపిన ప్రతి క్షణం, మనం తిరిగిన ప్రతి వీధి, తిన్న ఆ అర్ధరాత్రి ఐస్ క్రీము, వెళ్ళిన లాంగ్ డ్రైవ్, విన్న పాటలు, వైబ్ అయిన temple, how can I forget all those memories?
Yeah!
ఒక జీవిత కాలం కన్నా వచ్చే జన్మ, మరు జన్మ అంటుంటే అప్పుడు కూడా గుర్తుంటాయి.
No.
Because as a soul we carry only experiences. డబ్బు ఏవి తీసుకెళ్ళాం, ఓన్లీ ఈ జన్మలో మనకున్న ఎక్స్పీరియన్స్ తీసుకెళ్తాం.
హ్మ్. ఓకే.
అట్లాంటిది ఎలా నిన్ను మర్చిపోయేది? మనసులోంచి ఎలా తుడిచేసేది? ఎలా వదిలేసేది? ఎలా గుండెని పగలు కొట్టి లోపలున్న నిన్ను, నీ జ్ఞాపకాల్ని తోసేసేది?
హ్మ్. ఒక మంచి కవిత్వం చెప్పారు.
<laughs> నేను కవిని కాబట్టి ఆశ కవిత్వం చెప్పాను, బట్ యా.
<chuckles> బట్ అలాంటి సిట్యుయేషన్‌లోనే ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పిన సిట్యుయేషన్ నుంచి బయటకొచ్చారు. బయటికి రాలేక అలా ఉండిపోయారు. బట్ ఒక ట్రూ లవ్, మంచి ప్రేమ దొరికింది. పక్కన వ్యక్తి ఎదురు చూస్తున్నారు. ఈ మనిషి వస్తే తనని యాక్సెప్ట్ చేస్తే తనతో ఉందాము అని చెప్పేసి. కానీ యాక్సెప్టెన్స్ చేసే అంత ధైర్యం ఇక్కడ లేదు. అంటే ఈ గుండెకి అంత ధైర్యం సరిపోవట్లేదు. సో, వాళ్ళేం చేయగలరు ఆ సిట్యుయేషన్‌లో?
గుండెకి ఎందుకు ధైర్యం సరిపోవట్లేదు is the question.
అవి ఇంకా ఆ జ్ఞాపకాలు, ఆ గాయాలు అవన్నీ మనం వదిలేసి పోలేదు కాబట్టి.
ఎగ్జిస్టింగ్ బ్రేకప్ నుంచి బయటకి రాలేక, కొత్త లవ్ని యాక్సెప్ట్ చేయలేక స్ట్రక్ అయింది అమ్మాయి.
హ్మ్. బ్రేకప్ ఎప్పుడో అయిపోయింది.
అదే చెప్తున్నా, బ్రేకప్ ఎప్పుడో అయిపోయినా సరే అందులోంచి బయటకు రాలేక.
హ్మ్. Yes.
This is a beautiful question. Accept చేయలేక కొంతమంది ఆగిపోతే, యాక్సెప్ట్ చేసి లైఫ్ ముందుకెళ్ళిపోవాలని రిలేషన్షిప్లోకి వచ్చేసి పెళ్ళిళ్ళు చేసుకోనో, లివింగ్ టుగెదరో, ప్యాచప్ వర్క్ చేస్తారు.
యాహ్!
ఇందులో కూడా వీళ్ళకి సుఖం ఉండదు. ఎందుకంటే ఆ పాస్ట్ బ్రేకప్ అయిన లవ్ బాక్సులు బాక్సులుగా ఉంటుంది. చెప్పా కదా, తాగి వదిలేసిన కప్పులు, తీసి పారేసిన చాక్లెట్ ర్యాపర్సు, విరిగిపోయిన మనసు యొక్క ముక్కలు వీళ్ళు అతికిస్తారేమో అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎవరు పగలు కొట్టారో వాళ్ళు రారు.
ఎవరు విరక్కొట్టుకున్నారో వాళ్ళు అతికించలేరు. ఎవరు వద్దామనుకుంటున్నారో లేకపోతే కొత్తగా వచ్చారో వాళ్ళకి తెలియదు. ఏ ముక్క తీసి ఎక్కడ ముక్కలైతే కనిపిస్తూ ఉంటాయి అక్కడ కింద పడిపోయి. ఎందుకంటే పగలు కొట్టింది చెక్కతోనా కర్రతోనా గొడ్డలతోనా తెలియదు వీళ్ళకి.
అవును.
ఆ గొడ్డలు వాళ్ళు తీసుకెళ్ళిపోయారు పగలు కొట్టిన వాళ్ళు.
పాపం అతికిద్దామని చూస్తుంటారు వీళ్ళు.
ఎందుకంటే దేంతో పగలు కొట్టారో దాంతోనే అతికించాలి. కానీ వేరే ఇప్పుడు సిల్వర్తో పగలు కొట్టి దానికి నువ్వు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో అతికిస్తే రెండు డిఫరెంట్ మెటల్స్ అతుక్కోదు.
కరెక్ట్.
సో పగలు కొట్టినోడు రాదు రాడు రాదు. విరిగిపోయిన ముక్కలేమో పడుంటాయి. వీళ్ళు చేత్తో పట్టుకొని బాబ్ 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 నేను అతికిస్తే చిపా అంటారు.
ఎస్.
వీళ్ళు బాక్స్ పెట్టుకుంటారు కదా, మెటల్ పగలు కొట్టింది బంగారం అయితే ఈడేమో పాపం కింద ఈడి దగ్గర చెక్క మెటల్ పాపం భూప్రపంచం అంతా ఎత్తుక్కొని ఆఖరికి ఏదో ఒక చెక్కని మ్యానుఫ్యాక్చర్ చేస్తాడు. అతికిద్దామంటే నాకు బంగారం కావాలంటే అదే ఆడెత్తుక్కొస్తాడు వీడు.
ఆడు డైమండ్ అయినా కూడా వద్దంటది, నాకు బంగారమే కావాలి అంటే.
ఎగ్జాక్ట్లీ. అదేమో ఎక్కడ ఖనిజాల్లో దూరిపోయి ఆడికేమో మట్టిలా కనిపిస్తుంది, అది బంగారం కనిపించదు.
<laughs>
So this is the fact. And నేను ఏది చెప్పినా ఎనాలజీ చెప్తే ఈజీగా అర్థమవుతుందని చెప్తున్నా, కాంప్లికేటెడ్ సినారియోస్ కాకుండా.
యెస్.
సో బ్రేకప్ నేను నా ఎక్స్పర్టీసే, అందరూ కామెంట్స్ కూడా పెట్టారు, మీరు ఇలా మాట్లాడుతున్నారు అలా మాట్లాడుతున్నారు, మీకే రిలేషన్షిప్ బెస్ట్ థింగ్.
ఓకే.
నేను కాలర్ లేదు కానీ శుభ్రంగా నేను what ever ఎగరేసి చెప్పగలిగింది నీకుంది కాబట్టి ఏంటంటే బ్రేకప్ నుంచి ఎమోషనల్ స్కార్స్ లేకుండా బయటికి రావడం శబాష్ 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 అనుకుంటా నేను. నువ్వు తోపుషా అనుకుంటా ఈ విషయంలో మాత్రం బస్తి మీద సవాల్. నాకు జరిగిన లైఫ్ సినారియోస్కి వైషు ఇంకొకళ్ళు అయితే అంటే ఎమోషనల్ స్కార్స్ కనిపించట్లేదు ఇప్పుడు.
ఓకే.
కనిపిస్తున్నాయా లేదు? ఇంత ఇంత జరిగింది, ఇన్ని బ్రేకప్స్ అయినాయి, ఎమోషన్స్ లేవా? కాదు. ఎమోషన్స్ని బాగా గోత్రు అయ్యాను.
ఓకే.
డిప్రెషన్ లేదా? కాదు, దాని నుంచి బయటకు వచ్చాను. అండ్ సొసైటీలో ప్రెషర్ లేదా? చాలా ఉంది, కానీ ఎదుర్కొని నించున్నాను. So I feel I'm very proud and I have every right to talk about it because I succeeded in it.
Okay.
ఇప్పుడు రీసెంట్ రిలేషన్షిప్ ఏదైతే there is somebody who beated me also, అది కూడా ఒకళ్ళైతే 1-2 ఇయర్స్ పడుతుంది. జస్ట్ 1-2 డేస్లో బాగా ఏడ్చి థర్డ్ డే కల్లా నార్మల్ అయిపోయా. సో ఋషులు మునులు అది ఆ పాతకాలంలో ఏంటంటే, సి when you do సాధన అది గోత్రు అవ్వవని కాదు, అందరికన్నా ఎక్కువ అవుతావు, బట్ అందరికన్నా చాలా ఫాస్ట్గా రివర్ట్ బ్యాక్ అవుతావు.
ఓకే.
సో బ్రేకప్ అవ్వటం ఎవరికైనా అవుతుంది, బట్ అందులోంచి బయటకు వచ్చి మళ్ళీ నువ్వు స్కార్స్, ఆ ముక్కలు ఆ బంగారం రెండు నేనే వెతుక్కొని అతికించుకొని మళ్ళీ ఒక చెక్కి సెల్ఫ్ చెక్కుకున్న బొమ్మలాగా నించున్నాను.
యాహ్!
ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, లైక్ 6-7 టైమ్స్ నా Major breakups and biggest emotion మన కొడుకు.
ఓకే.
దాన్నే వదిలేసి ఎంత స్ట్రాంగ్గా ఉండగలిగానంటే I mastered my emotions.
Okay.
Okay, mind ఎప్పుడైతే నువ్వు ఎమోషన్స్ బిగ్గెస్ట్ ఒక్క మనిషి మీద లవ్ కలిగింది అనుకో వైషు, భూప్రపంచంలో దేన్నైనా సరే కొండ కిరాణా, బండ కిరాణా, రైలు కిరాణా లాగా అసలు వాడిని ఆపలేరు. ఇంక్లూడింగ్ బాహుబలిని ఆవిడ ఆపలేరు లవ్ చేస్తే. ఇంక నువ్వు <laughs> ఎన్ని కొండలు దాటుకొని వెళ్ళిపోయాడు.
Yeah!
అట్లాగా లవ్ అనేది బిగ్గెస్ట్ ఎమోషన్.
హ్మ్.
ఓకే, థింకింగు బాడీకి నాకు సెట్ అయిందా లేదా ఏం ఉండదు. ఆ ఎమోషన్ వచ్చిందంటే అసలు భూప్రపంచంలో ఎవరి గురించి ఆలోచించి వెళ్ళిపోయి చేయాల్సింది చేస్తాం.
<chuckles>
So that is the mastery.
Okay.
అది మాస్టరీ ఉంటే బాడీ కంట్రోల్ అయిపోద్ది, మైండ్ కంట్రోల్ అయిపోద్ది.
హ్మ్.
టు నీ ఫైనల్గా నీకేం కావాలో చెప్పి I conclude it with the solution.
I already got my solution actually. సరిపోయింది గదా! అంటే మనకి క్లారిటీ ఒకటి వస్తే, మనం ఒకటి తెచ్చుకోగలిగితే we'll be fine.
To conclude ఏంటంటే మనం కనుక అతికించుకొని ఆ పీసెస్ ఆ బాక్సెస్ ఆడి మీద రుద్దకుండా, ఓకే వాళ్ళలాగా వీడు ఉండడు, ఆ అమ్మాయిలాగా ఇది ఉండదు.
హ్మ్. హ్మ్.
You should enjoy the flavour. The best thing నేను అది నా జాతకంలో కూడా ఉందని చెప్పారు, నాకు తెలీదు.
yeah!
ఈ కాఫీ తాగినా సరే దీన్ని కూడా ఆస్వాదిస్తాను నేను.
హ్మ్.
రోడ్ సైడ్ 10 రూపాయల కాఫీ అని ఆస్వాదిస్తా, 5 స్టార్ హోటల్లో 2000 rupees experience. I enjoy every bit of it and it came out of sadhana.
Okay.
గాల్లోంచి అయితే రాలేదు అది.
హ్మ్.
ఎమోషన్ని తృప్తి. నేను ఆల్వేస్ I tell, సుఖం ఎవరైనా ఇస్తారు, సంతోషం కూడా డబ్బులు ఉంటేనో ఫ్రెండ్స్తో కొంతసేపు ఉంటాయి. ఈ రెండు తృప్తి భూప్రపంచంలో ఎవ్వడు ఇవ్వలేడు.
మనం వెతికి తెచ్చుకోవాలి.
మనకి మనకే రావాలి, అది నిద్రలాగా, డెత్ లాగా.
యాహ్!
అది వచ్చినప్పుడు ఎవరు ఆపలేరు.
<laughs> కరెక్ట్.
వచ్చిన తర్వాత మనకి మనం ఉండం, ఓన్లీ అదే ఉంటుంది, అదే తృప్తి. తృప్తి డెఫినేషన్ అనమాట.
ఓకే.
సో ఈ కాఫీ తాగినట్టు.
<chuckles> ప్రేమలో కంపాటిబిలిటీ చాలా ఇంపార్టెంటు.
ఇన్నా నీ క్వశ్చన్ కానీ కంపాటబిలిటీ అంటే ఏంటి?
ప్రతీది. ఆ! ఆ! అదే. ఇప్పుడు నాకు టీ ఇష్టం, వాళ్ళకి గూడా టీ ఇష్టమా? లేకపోతే నాకు కాఫీ ఇష్టం, వాళ్ళకి కాఫీ ఇష్టమా? మనకి ఈ ఒపీనియన్ ఉంది, వాళ్ళకి గూడా ఆ ఒపీనియన్ ఇష్టమా? అంటే ఆ ఒపీనియన్ మీద వాళ్ళు గూడా స్టిక్ ఆన్ అవుతారా? ఇవన్నీ చూసుకుంటారా కంపాటిబిలిటీ అంటే?
కాదు, నీ దృష్టిలో ఆ రెండు కంపాటబిలిటీ అంటే అన్నీ కలిస్తే కంపాటబిలిటీయా?
హ్మ్. ఆ! అయ్యుండొచ్చు.
రియాలిటీ ఆఫ్ వరల్డ్ చూసుకుందాం, ప్రాక్టికాలిటీ ఆఫ్ రిలేషన్షిప్ చూసుకుందాం.
ఓకే. హ్మ్.
ఎవరు అట్లా ఇద్దరు వ్యక్తులు ఒకేలా ఉన్నారనుకో నచ్చుతారా?
అస్సలు నచ్చరు. There is this thing గదా! Opposite poles attracts each other అని జెప్పేసి.
సో రియాలిటీలో నీకే నచ్చుతారా?
నాకసలు నా
ఎగ్జాంపుల్, నా యాజ్ అ ఫ్రెండ్గా కూడా నాకు పొటాటో చిప్స్ అంటే ఇష్టం, నీకు కూడా ఇష్టం కదా.
హ్మ్. హ్మ్.
నాకు సాల్టెడ్ ఆఫ్ మఖని ఇష్టం అంటే నాకు పెప్పర్ ఉండాలి అనేది బాగుంటుందా?
హ్మ్.
సేమ్ సాల్ట్ పొద్దున్నే లేచి ఇద్దరు ఒకే పనులు చేసి ఒకేలా కాఫీ తాగి ఒకేలాగా తిని ఒకేలాగా ఆలోచిస్తే బోర్ కొడుతుందా?
హ్మ్. అలా గూడా బావుంటుందేమో కొన్ని రోజులు కాదా?
బోర్ కొడుతుందా కొట్టదా?
<clears throat> ఎప్పుడో నిదానంగా.
ఎన్ని రోజుల్లో కొట్టచ్చు నువ్వు అనుకుంటున్నావు?
కొన్ని నెలలు.
How about 20 years?
20 years is too long. <chuckles>
1 ఇయర్కే bore కొట్టేస్తుంది.
Yeah!
అవునా? ఇద్దరు వ్యక్తుల మధ్యలో కంపాటబిలిటీ అంటే
హ్మ్.
I do అంటారు పెళ్ళి క్రిస్టియన్ మ్యారేజెస్‌లో.
యెస్. హ్మ్.
Compatibility means we do.
Okay.
Not I do. పెళ్ళైన తర్వాత ఇద్దరు వ్యక్తులు ఇద్దరికి different different brought up, different different realities, different different education, different different పరిస్థితులు, పేరెంట్స్, ఫ్రెండ్స్ ఉంటారు.
Okay.
When these two people come together, ఇద్దరూ కలిసి ఒక కొత్త సృష్టి చేయాలి.
హ్మ్.
Which is a new life together.
Okay.
నేను నీతో ఉన్నప్పుడు ఒకలా ఉంటా. అదే నేను ప్రవీణ్ గారితో మాట్లాడినప్పుడు ఎలా ఉంటా?
ఓకే.
భవానీతో మాట్లాడినప్పుడు ఎలా ఉంటా? The way I talk, the tone I produce or the voice or the body language, everything will change.
హ్మ్.
అవునా కాదా?
అవును.
కంపాటబిలిటీ అంటే ఒక ఇద్దరు వ్యక్తులు, ఎస్పెషల్లీ మనం మాట్లాడుకునే జోన్ పర్సనల్ రిలేషన్‌షిప్‌లో ఇద్దరి ఇష్టాలు ఒకలాగా ఉండటం కాదు.
హ్మ్. అవును. ఓకే.
నీ ఇష్టం నీకుంటది. నీ ఇష్టం నీకుంటది. ఒక ఇద్దరు కలిసి ఒక సృష్టి క్రియేట్ చేస్తున్నప్పుడు, ఇద్దరు కలిసి ఒక హోమ్ కానీ, బ్యూటిఫుల్ లైఫ్ టుగెదర్ కానీ చేస్తున్నప్పుడు ఇండివిజువాలిటీని వదిలేసుకొని క్రియేట్ చేయరు.
హ్మ్.
She will bring her own creativity. He will bring his own logic to something that is getting created.
okay. హ్మ్.
ఏదైతే క్రియేట్ చేస్తున్నావో తిన ఎసెట్ తిని తీసుకొస్తది.
అవును.
తిన ఎసెట్ తిని తీసుకొస్తాడు. అందుకని ఆపోజిట్ పోల్స్ అట్రాక్ట్ ఏంటంటే ఒకటి నట్టు, ఒకటి బోల్ట్ లాంటిది.
ఓకే.
రెండు పెడితే మిషన్ పనిచేస్తది.
హ్మ్.
ఇట్లానే ఉండి
<laughs> యాహ్!
ఇది పనిచేయాలంటే చట్రం తిరగదు ఇక్కడ.
అవును.
ఓకే. సో ఒక పని జరగాలన్నా, ఒక సృష్టి జరగాలన్నా, ఒక లైఫ్ బాగుండాలన్నా మనం ప్యాక్ అంటాం. పాతకాలంలో అందరూ ప్యాక్స్ లాగా బతికేవాళ్ళు ప్రిమిటివ్ ఏజ్‌లో.
హ్మ్. ఓకే.
ఎందుకంటే థ్రెట్స్ అనేది నాన్ హ్యూమన్స్ నుంచి ఉండండి, యానిమల్స్ నుంచి కానీ, వరదల నుంచి కానీ, లేకపోతే క్రిమికీటకాల నుంచి కానీ. బట్ ఇప్పుడు అవేమీ లేవు.
హ్మ్.
చెప్పాలి అంటే మ్యాన్ నుంచి, వర్క్ నుంచి, ఆఫీస్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి. ఇదివరకు ఏంటి ఫిజికల్ డ్యామేజ్ ఉండేది. ఇప్పుడు పరువు, స్ట్రెస్, వర్క్ పోవడం. So the damages have been upscale to the software లాగా.
హ్మ్. Correct.
These are no more hardware damages.
హ్మ్. హ్మ్. హ్మ్.
Only డబ్బులు రాకపోవడం, ఉద్యోగం పోవడం.
ఓకే.
అట్లాంటివి జరగకుండా these two are pack.
హ్మ్.
They are like safety and security measures for together.
Okay.
పాతకాలంలో ఎలా అయితే వేటాడడానికి వెళ్ళాలి అంటే అతని ఎక్కు పెట్టే బాణాన్ని ఇంట్లో భార్యో తన పార్ట్నరో పదును పెట్టేది.
పదును హ్మ్.
సచ్ that ఆయన వచ్చేటప్పటికి బాణాలు రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళి ఎక్కు పెట్టి చంపుకొని తీసుకొచ్చేవాళ్ళు.
ఓకే.
సో తెచ్చిన తర్వాత she used to cook.
హ్మ్.
Because అలసిపోయి ఉంటారు, గాయాలు అయి ఉంటాయి, అవి హీల్ అవ్వటానికి టైం పట్టేది కాబట్టి వీళ్ళు సేఫ్గా సెక్యూర్గా ఉండేవాళ్ళు కాబట్టి కొంచెం తించేయగలిగేది.
ఓకే.
అది మనకి అదొక పెద్ద రూల్స్ అండ్ రెగ్యులేషన్ అయిపోయింది.
Okay.
That was a need అప్పుడు. ఇప్పుడు నీడ్ ఏంటి?
హ్మ్.
Emotional support, ఇప్పుడు వంట చేయడం స్విగ్గీ వచ్చేసాయి.
అవును.
నేను అదే ఎప్పుడు చెప్తాను. Now I'm talking in an upscaled deeper version.
హ్మ్.
Basics అన్నీ మనం చాలా వీడియోస్‌లో మాట్లాడుకున్నాం.
అవును.
ఇప్పుడు సేఫ్టీ, సెక్యూరిటీ ఏంటి? ఆడపిల్లకైనా, మగపిల్లలకైనా ఒక ఎమోషనల్ సపోర్ట్.
హ్మ్.
సో, బయట అందరూ కొట్టి, తిట్టి, ఒక టార్చరు నటించి కెమెరాలో ఎవరైతే యాక్టింగ్ చేసి నటించినట్టు వర్క్‌లో నటించాల్సొస్తుంది.
హ్మ్.
అండ్ తిట్టాలనిపిస్తది. ఆడన్న మాటలకి అనుకోని ఇంటికెళ్ళిన తర్వాత భర్త నుంచి భార్య అయినా, భార్య నుంచి భర్త అయినా వేటాడొచ్చిన తర్వాత తగిలిన గాయాలు సేద తీరి క్రీమ్ రాసుకోవాలనిపించేది ఏ జోన్‌లో?
హ్మ్. హ్మ్.
Software of humans, which is emotions and safety, security.
Yeah! Okay.
ఎప్పుడు ఉద్యోగం పోతుందో తెలియదు.
హ్మ్.
నాకు నా భర్త ఉన్నాడు, లేకపోతే నాకు నా భార్య ఉంది. ఏది జరిగినా సరే we are like a pack. We can figure it out. ఈ రోజు మనం వర్షం పడిందో, వరదలు వచ్చాయో, ఆ రోజు జంతువులు లేవు. They still అక్కడున్న ఆకులు, అలమలు అమ్మాయి కోసుకురావడం, ఏదో ఫ్రూట్స్ తీసుకొచ్చి కడుపు నింపడము.
హ్మ్.
So it is all everything that relates to existential survival.
okay.
బతుకు ప్రశాంతంగా, సుఖంగా, సంతోషంగా బతకడానికి కదా రిలేషన్షిప్స్, ఇంకా దేనికన్నా.
అంతేగా.
సింగిల్ గా ఉన్నదానికన్నా ఒక పర్సన్ తో షేర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పి.
హ్మ్.
And the nature of human, we live in packs. Love and affection తోనే ఇదివరకు మనం ఎక్కడున్నా ఒక కమ్యూనిటీస్ లాగా ఉండేవాళ్ళం, ప్రేమతో ఉండేవాళ్ళం.
okay. హ్మ్.
That's where family started. వేరే వాళ్ళకన్నా మన ఫ్యామిలీ మనకి ప్రేమ. ఎనీ డిఫరెన్స్ బిట్వీన్ పాతకాలం అండ్ ఇప్పుడు అంటే ఫ్యామిలీస్ లో లవ్ పోయి ఫ్రెండ్స్ లో వచ్చింది.
ఓకే.
<laughs> అవునా కాదా?
<chuckles> యెస్.
మన చుట్టాలు అందులో ఉండాల్సింది డైల్యూట్ అయిపోయి ఎవరు తెలియనిపోయినా మనకి వైబ్ అవుతాం చూసావా, కంపాటబిలిటీ అన్న చూసావా, ఆ వైబ్ అయ్యే వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
వాళ్ళ నుంచి లవ్ అండ్ ఎఫెక్షన్, వాళ్ళ నుంచి సపోర్ట్ వస్తుంది. But naturally it was built from same blood group లోకి వచ్చేది.
హ్మ్. ఓకే.
ఓకే, సో నీ క్వశ్చన్ ఏంటంటే కంపాటబిలిటీ ఉంటే రిలేషన్షిప్ బాగుంటది కదా మేడం.
హ్మ్. హ్మ్.
కంపాటబిలిటీ చాలా ఇంపార్టెంట్. కంపాటబిలిటీ డెఫినేషన్ ఏంటంటే ఇద్దరికి బ్లాక్ టీ నచ్చితే, లేకపోతే ఇద్దరు జిమ్కి వెళ్తే, ఎస్. ఇది ఎట్లా అంటే సాంబార్ లాగా కంపాటబిలిటీ.
ఓకే.
ఓకే, ఓన్లీ పప్పు ఉండి, ఉప్పు కారం ఉండి, టమాటాలు ఉంటే దాన్ని సాంబార్ అంటావా?
అనంగా.
ఏమంటావు దాన్ని? పప్పు చారు అంటాం మా ఊర్లో.
పప్పు మేము పప్పులుసు అంటాం.
పులుసు అనం మేము, చింతపండు వేస్తే పులుసు.
మేము పప్పులుసు అంటాం. ఆ! చింతపండు ఏసుకుంటాం.
మేము వెయ్యం.
పచ్చిమిరపకాయలేసుకొని చింతపండు ఏసుకుంటే అది పప్పులుసు మాకు.
సో ఎగ్జాక్ట్లీ టమాటా చారు వేరు, రసం వేరు, సాంబార్ వేరు, తాలింపు వేసిన పప్పుచారు వేరు, పప్పు నీళ్లు వేరు కదా.
హ్మ్. హ్మ్.
ఇలాగా కంపాటబిలిటీలో చాలా వేరియేషన్స్ ఉంటాయి.
అవును.
Okay, the best compatible person ఏదైనా కాస్త లూజ్ లూజ్గా ఉంటుంది, పప్పు ఉంటుంది, అన్నంలో వేసుకుంటే కమ్మగా సమ్మగా ఉంటుంది, దాంతో పాపడ అద్భుతంగా ఉంటుంది.
అవును.
అవునా?
యెస్.
పాపడ్లాగా క్రంచీగా మన లైఫ్ సుఖంగా సంతోషంగా ఉండాలి. తిన్న తర్వాత కడుపు సేద తీరి హమ్మయ్య అనాలి, గ్యాస్ రాకూడదంటే కంపాటబిలిటీ ఇష్యూస్ రాకూడదు.
హ్మ్. ఓకే.
ఓకేనా?
హ్మ్.
వికటీకృతంగా ఉండే ఎలిమెంట్స్ వేయకూడదు. అలాగే ఇద్దరు మనుషులు లైఫ్ సుఖంగా సంతోషంగా క్రంచీగా నట్టీగా ఉండాలి అంటే you should make sure ఆ ఇద్దరు కంపాటబిలిటీ, ఇద్దరు కలిసి సాంబార్లో అన్ని కూరగాయలు ఎలా అయితే కలిసిపోతాయో, ములక్కాడలు, దోసకాయలు, టమాటాలు ఏది వేసినా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అవుట్ ఆఫ్ the blue ఏ కూరగాయలు వేసినా బాగుంటుంది. బీట్రూట్, ఇంకా మనం విడిగా కూడా తినని కూరగాయలు కూడా అందులో వేస్తాం.
సొరకాయ ఏసుకోవచ్చు.
ఆ వైట్గా పొడుగ్గా రూట్స్ ఉంటుంది.
హ్మ్. ముల్లంగి.
ముల్లంగి కూడా మనం సాంబార్లో it goes with everything.
Yes.
Sambar takes every ingredient, imbibes in it and enhances the taste. Compatibility అంటే నువ్వు నీలా ఉంటావు, తిని తినలా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఓకే, చింతపండు ఉంటుంది, పప్పు ఉంటుంది, ఇది బేసిక్ ఇంగ్రీడియంట్.
ఓకే. హ్మ్.
అండ్ ఈ రెండింటికి మిక్స్ అవ్వాలంటే నీళ్లు కావాలి,
ఓకే.
అప్పుడే సాంబార్ అవుద్ది. నీళ్లు లేకుండా చేస్తే పప్పు అవుద్ది, టైట్గా గట్టిగా ఉంటుంది.
హ్మ్.
సో కంపాటబిలిటీ అంటే వాలటైల్గా ఉండాలి, సిచ్యువేషన్ ఎలా వచ్చినా అడ్జస్ట్ అవ్వాలి.
ఓకే.
తిను తిన ఒపీనియన్స్ తెచ్చి తిను తిన ఒపీనియన్స్ తెచ్చినా సరే వాటర్ పోసి డైల్యూట్ చేసి పర్సెప్షన్ని ఇలా కలిసి చూసి ఈ పప్పు ఈ చింతపండు వాటర్ అనేది మిక్స్ చేయకుండా ఉంటే జస్ట్ గట్టి పప్పు అవుతుంది అది.
హ్మ్.
ఓకేనా? ఎప్పుడైతే నువ్వు సిచ్యువేషన్స్ లైఫ్లో మనం అనుకున్నట్టు స్ట్రైట్ లైన్ ఉండదు.
అవును.
కంపాటబిలిటీ ఇష్యూస్ వస్తున్నాయి అంటే లైఫ్ ఎప్పుడు నిన్ను లవ్ చేస్తానే ఉంటాను అనేమి, compatibility doesn't mean they love each other forever.
Yeah!
ఇద్దరు కొట్టుకుంటారు, గొడవలు వస్తాయి, అపార్థాలు వస్తాయి, తిట్టుకుంటారు, బట్ మళ్ళీ కలిసిపోతారు.
కలిసిపోతారు.
అందులో ఆనపకాయ వస్తుంది, సొరకాయ వస్తుంది, దోసకాయ వస్తుంది, ఏదొచ్చినా ఎన్హాన్స్ చేస్తుంది.
హ్మ్.
ఏం చేస్తుంది?
ఎన్హాన్స్ చేస్తుంది.
తిట్టుకున్నా కొట్టుకున్నా ఇద్దరు చచ్చిపోవాలనిపించినా చంపేయాలనిపించినా మళ్ళీ ఆ సిచ్యువేషన్ వల్ల వీళ్ళ కంపాటబిలిటీ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది.
ఓకే.
అప్పుడు దానికి ఏం చేయాలి? ఇప్పుడు వేరే కూరగాయలు వేసినప్పుడు డైల్యూషన్ తగ్గిపోద్ది.
హ్మ్.
వాటర్ నువ్వు ఒక 10-15 కూరగాయలు వేసావనుకో మళ్ళీ గట్టి పడిపోతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి?
ఓకే.
వాటర్ వేయాలి.
హ్మ్. <chuckles>
కంపాటబిలిటీని పెంచుకోవాలి, ఎక్స్పాండ్ చేసుకోవాలి to Accept that reality.
yes. హ్మ్.
ఒక 15 ముక్కలు ములక్కాయలు, ఒక 20 ముక్కలు క్యారెట్, ఒక 40 ముక్కలు బీట్రూట్ వేయగానే ఏమైపోద్ది? ఆ కంపాటబిలిటీ ఉంటుందా?
హ్మ్.
అదేంటి ఇప్పటి వరకు ఉంది కదా లైఫ్లో, ఈ 4-5 ఇష్యూస్కే కంపాటబిలిటీ మిస్ అయిందా? కాదు. కంపాటబిలిటీ మీద వర్క్ చేసి కోపం వచ్చినా, వద్దన్న బీట్రూట్ వచ్చినా, కావాలనుకున్న పొటాటో వచ్చినా, స్వీట్ పొటాటో, పొటాటో బదులు స్వీట్ పొటాటో వచ్చినా సరే you need to increase your consistency by putting water and then give space to all this misalignments.
<chuckles> Okay. హ్మ్.
Starting రా బీట్రూట్ నా కలర్ అంతా మారిపోతుంది, నాకు వద్దు, నేను ఇది కాదు అనుకుంది, నా లైఫ్ ఇలా కాదంటే కుదరదు.
<chuckles> <laughs> Yes.
వాటర్ పై డైల్యూట్ అవుద్ది and it will come back to the sambar colour. పోనీ ఏది వేసినా సరే కలర్ మారిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి.
అవును.
మారినప్పుడు ఏం చేస్తాం? సాంబార్ పొడి వేయాలి దిట్టంగా. ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడి వేస్తే వెధవది గుబాళించే అమోఘమైన రుచి, రంగు రెండు వస్తాయా రాలేదు?
<laughs> ఏ నాకు కిచెన్ కుకింగ్ క్లాస్ లాగుంది.
ఇది నీకు ఇలా అనిపిస్తే ఇంట్లో చేసుకున్న మసాలా అన్న అంటే నీకు ప్రాబ్లం వస్తే వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి కానీ బజార్లో వెళ్ళి వీళ్ళ నాన్న అడగటం, వీళ్ళమ్మని అడగటం, వీళ్ళక్కని అడగటం చేయకూడదు.
హ్మ్. అర్థమైంది నాకు. హ్మ్. చేయకూడదు.
ఈవిడ వెళ్ళిపోయి ఫ్రెండ్స్కి చెప్పేసి నా మొగుడు కొట్టేశాడు, ఇంకో దాంతో పడుకున్నాడని ఈవిడ చెప్పకూడదు.
హ్మ్.
ఇంకా నేను పచ్చిగా చెప్పాలంటే సాంబార్ మసాలా చెప్పకపోతే మరి నీకు అర్థం కాకపోతే ఇది
<laughs>
సందులు సమాసాలు, ఓకేనా? సో సంధి ప్రక్రియలు చేయకుండా వీళ్ళిద్దరూ ఇంట్లో దంచుకున్న సాంబారు, ఇంట్లో ఉంచుకున్న ఇంగ్రీడియంట్స్ తో వాడుకోండి అమ్మా, బయటకు వెళ్ళకండి.
హ్మ్. హ్మ్. <laughs>
అర్థమైందా? ఇంకా చెప్పనా?
అర్థమైందండి. చాలా బావుంది.
అది కుకింగ్ క్లాస్ బాగుందా? How to make sambar, how to make two people compatible.
సరిపోయిద్ది. 2 ఒకటే ఇప్పుడే నేర్చుకోవచ్చు. ఇటు సాంబార్ చేయొచ్చు, వాళ్ళు ఇటు కంఫర్టబుల్‌గా ఉండొచ్చు.
నీళ్లు మాత్రం విరివిగా పెట్టుకోండి అమ్మా. ఇంట్లో కుళాయి నీళ్లు కాదు, మనం చెప్పలేము మన తెలంగాణ కానీ ఆంధ్ర రాష్ట్రంలో నీళ్ళు ఎలా ఉంటాయో. ఫిల్టర్ వాటర్ వాడుకోండి, ఓకేనా?
హ్మ్.
మీకు చాలా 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 రకాల ఇన్పుట్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకోండి. అంటే మీకు రకరకాల మంది ఫ్రెండ్స్, రిలేషన్షిప్స్ ఏమున్నా సరే మెయిన్ ఇంగ్రీడియంట్ మీ ఇద్దరి మధ్యలో లవ్. అది లేకపోతే ఆరో వాటర్ 12 విధాలుగా మినరల్స్ ఎక్కించుకొని మీలో ఒంట్లో, కంట్లో, పంట్లో, మనసులో లవ్ చేసుకోండి.
యెస్. హ్మ్. హ్మ్.
సో ఆరో వాటర్ క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకొని ఆ నీళ్లు మాత్రమే పోయండి, తాగునీరు మాత్రమే పోయండి, ఓకేనా?
ఓకే. <chuckles>
ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ లవ్ పోయండి, that's water, ఓకేనా?
okay.
ఇంట్లో ఉన్న వాటరే, బయట నుంచి తెచ్చుకున్న లవ్ కాదు.
Yes.
Yeah, so tap water అయినా ప్యూరిఫైయర్ పెట్టుకోండి, ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ లవ్ ఇవ్వండి మీ పార్ట్నర్కి. వద్దన్నా కాదన్నా వాటర్ అన్లిమిటెడ్ సోర్స్ పెట్టుకోండి. ఎప్పుడైనా లవ్ అయిపోయింది అనుకోండి, కనెక్షన్ ప్రాబ్లం అయితే వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి తిట్టకండి, ఓకేనా?
హ్మ్. ఓకే.
ట్యాప్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరే సర్వ్ చేసుకోండి. బాగా చెప్పానా?
చాలా బాగా చెప్పారు. సాంబార్ గురించి. మీకు ఒకవేళ సాంబార్ ఎలా చేసుకోవాలని డౌట్స్ ఉంటే
కంపాటబిలిటీ ఇష్యూస్ ఏమన్నా డౌట్స్ ఉంటే, అంటే మా వైషుకి మరి డీటెయిల్గా చెప్తుంటే అర్థం కావట్లేదు, చిన్నపిల్ల కదండి.
అదేలే.
సో అమెరికాలో నేర్చుకున్నాను ఇది 18 ఏళ్ల క్రితం. చిన్నపిల్లలకి చెప్పినట్టు మా అడ్వకేసీలో కూడా యుఎస్లో
రెండోదే బాగా అర్థమైంది సాంబార్ కంటే. <laughs>
అటార్నీస్ ఏం చేస్తారంటే ఇప్పుడు నీలాగా 18 ఏళ్ళు 21 ఏళ్ళ పిల్లల్ని పెడతారు అక్కడ.
హ్మ్. ఆ! వావ్!
అడ్వకేట్లు కూడా ఇట్లా విడమరిచి చెప్పాలి, జనరల్ పబ్లిక్ కి అర్థమయ్యేలా చెప్తేనే మా వాదన విన్ అవుతాం. అందుకే ఈ సాంబార్ ఎగ్జాంపుల్ చెప్పారు.
యెస్.
సో టు కంక్లూడ్ ఏంటంటే కంపాటబిలిటీకి విపరీతమైన లవ్ కావాలి వైషు. అండ్ ఆ లవ్ అనేది ఇక్కడ ఇంట్లో లేదు కదా అని బయట నుంచి తెచ్చుకొని వాటర్ పోసావనుకో, పక్కన వాడికి అర్థమైపోద్ది ఈ నీళ్ళు మనవి కాదని.
ఓకే.
అర్థమైందా?
<chuckles>
ఇదేదో ఆరో వాటర్ ఇంట్లో ప్రొడ్యూస్ అయిన వాటర్ కాదు, కలుషితమైన నీళ్ళు అని చెప్పి పార్ట్నర్కి అర్థమైపోయి సాంబార్లో ఉప్పేయడం మానేస్తాడు.
హ్మ్.
ఓకే, వాటర్ ఇవ్వడం మానేస్తాడు, ఉప్పేయడం మానేస్తాడు. అప్పుడు ఏమైపోద్ది, మాడి మసైపోయి ఆల్ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అవుద్ది, సాంబార్ అవుతుంది.
అది కూడా బావుంటదేమో.
మాడిపోతే బాగోదు బేసికల్లీ, వాటర్ లేకపోతే మాడిపోద్ది కదా.
ఆ! మాడిపోతే బాగోదు.
So you missing the point.
Correct.
ఉప్పుతో పాటు Water కూడా లేదు.
Yeah! Water. Water. Yeah!
Water is love.
Yeah!
సో అది గైస్, కంపాటబిలిటీ చాలా ఇంపార్టెంట్. మీకు ఈ కంపాటబిలిటీ గురించి, రిలేషన్షిప్ గురించి, మీ ఇంట్లో జరుగుతున్న గొడవల గురించి, అదే, మీ ఇంట్లో జరుగుతున్న గొడవల గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మేడం అపాయింట్మెంట్ తీసుకొని మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి.
సాంబార్ గురించి మాత్రం కాదు ప్లీజ్. Thank you.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.